స్తుతి స్తుతి స్తోత్రాలు ప్రభువా. నైనా మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడు, గొప్ప దైవ వందనాలు. స్టిక్ల దురదృష్టండ స్టిక్ల దురదృష్టండ కుల దురదృష్టండ కుల దురదృష్టండ స్టిక్ల దురదృష్టిక్ల దురదృష్టండ కుల దురదృష్టండ. హల్లెలూయా. స్తోత్రం ప్రభువా. పరిశుద్ధుడ నీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడ పరిశుద్ధ స్టిక్ల దురదృష్టండ కుల దురదృష్టండ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్వశక్తివంతుడను, జీవము గల దేవుడును yehova నేను మాట్లాడుచూ ఉన్నాను. గొప్ప దేవుడును మాట్లాడుచూ ఉన్నాను. సర్వసృష్టిని ప్రపంచమంతటను కలుగజేస్తున్న వాడనైన yehova నేను మాట్లాడుచూ ఉన్నాను. ఈ లోకమంతయు కలుగజేస్తున్న వాడను. ఈ లోకములో చెట్లను, సముద్రములను, జీవరాశులను, జంతువులను, మనుషులను, సమస్తమంతటిని కలుగజేస్తున్న వాడను నేనే. yehova నేనే. నేను మాత్రమే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేనే లేడు. yehova దేవుడనైన నేను ఆత్మచేత ఈ ప్రపంచమంతయు సంచరించుచూ ఉన్నవాడను. నా యొక్క కుమార్తె మౌనిక యొక్క స్వరమును మరుగుపరిచి నా యొక్క స్వరముతో మాట్లాడుచూ ఉన్న దేవుడను, ఆత్మ పూర్ణుడను. ఈ యొక్క కుమార్తె స్వరముతో మాట్లాడుచూ ఉన్నాను. yehova నైన నేను నా యొక్క స్వరమును ఎట్టి రీతిగా మనుషులకు వినిపింపచేయుచూ ఉన్నాను, మాట్లాడుచూ ఉన్నాను. సర్వసృష్టికి సృష్టికర్తను మాట్లాడుచూ ఉన్నాను. యవనస్తులు అనేక మంది నశించిపోవచ్చు ఉన్నారు. ఈ లోకమంతయు ఎంతగానో నశించిపోవచ్చున్నది. రాకడ బహు సమీపముగా ఉన్నది. అతి కొద్ది దినాలలో ఆ యొక్క రాకడకు అనేక మంది సిద్ధముగా ఉన్నారు. ఆ రాకడలో నాశనమగుటకు, ఆ యొక్క అగ్నిగుండములో కాలిపోవుటకు, యుగ యుగాలు కాలు ఆ అగ్నిగుండములో మరి పడి ఎంతగానో వారి ఆత్మలను నిత్యము ఎంతగానో వేదన పరుచుకోవడానికి అనేక మంది సిద్ధముగా ఉన్నారు. ఆలస్యము లేదు, రాకడ బహు సమీపముగా ఉన్నది. అయ్యో కొంతకాలము సుఖించి ఈ లోక సంబంధమైన పాపములు చేసేసి తర్వాత చూద్దాంలే అనుకుంటున్న వారు బహు ఎక్కువగా ఉన్నారు, బహుమందిగా ఉన్నారు. దేవుని పట్ల శ్రద్ధ కలిగిన వారు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. మాట్లాడచ్చు ఉన్నాను. అనేక మంది మరి యవనస్తులు యవన స్థితిలో అనేక మందిని మార్చడానికి సిద్ధపడుడి. నాకెందుకులే, ఎదుటి వారు ఏమైపోతే నాకెందుకని చెప్పి అనుకోకండి. కానీ మీరున్న స్థానంలోనే, మీరు పని చేయుచున్న స్థానంలోని, మీరు నివాసం ఉంటున్న స్థానంలోని నీ చుట్టూ ఉన్న అనేక మందికి, నశించిపోవచ్చున్న అనేక మందికి రాజ్య సువార్తను, యొక్క వాక్యమును ప్రకటించుడి. నరకానికి పోవచ్చున్న అనేక మంది నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ నోరు విప్పి వాళ్ళని నశించిపోవద్దని చెప్పి వాళ్ళకి నా వాక్యమును ప్రకటించుడి. నమ్మిన ఎడల వారు పరలోక రాజ్యము చేరుతారు. కానీ నమ్మని వారు వారి జీవితాన్ని వారంతట వారి యొక్క అగ్నిగుండంలో పరవేసుకుని నిత్యము ఆ యొక్క వేదనకరమైన ఆత్మ అగ్నిగుండంలో కాలుతూ ఉంటే, అగ్నిగుండంలో వారి ఆత్మ కాలుతూ ఉంటే, వారు ఎంతగానో వేదన చెందుతూ ఉంటే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, నేను ఎందుకు ఇంత మరి ఆయాసపడుచూ ఉన్నాను అని చెప్పి మాట్లాడుచున్నవాడను yehova నేను. అతి కొద్ది దినాలలో ఇక రాజసువార్తను ప్రకటించడానికి మేము సిద్ధపడుచూ ఉన్నాము. యేసుక్రీస్తును yehova నేనును నా యొక్క దేవదూతలను మరి ఈ యొక్క కుమార్తెతో కలిసి మా యొక్క రాజసువార్తను చేయడానికి మేము సిద్ధముగా ఉన్నాము. రాకడ బహు సమీపముగా ఉన్నది, సిద్ధపడుడి. మీరును అనేక మందికి యొక్క రాజసువార్తను ప్రకటించుడి. సమయం లేదు. అపవాది వీలైనంత మందిని యొక్క నరకంలోనికి తీసుకువెళ్ళి నరకంలో అగ్నిగుండంలో పడవేసి ఆ యొక్క ఆత్మలను నిత్యము అగ్నిగుండంలో కాలుతూ ఉండులాగన చేయాలని తన ప్రయత్నం ఎంతగానో వేగవంతము చేయొచ్చు. అయ్యో, రక్షింపబడిన వారును సహితము కూడా లోకంలోనే ఉన్న పాపంలోనికి లాగివేసి నరకంలోనికి త్రోసివేయాలని ఆ యొక్క అపవాది ఎంతో వేగవంతముగా పని చేయుచూ ఉన్నాడు. ప్రకటిస్తూ ఉన్నాను, మీ అంతటి మీరు రక్షించుకునుడి, దేవుడు కాపాడుతాడని. మరి అపవాది మీ చేపట్టుకుని లోకం వైపుకు లాగుతూ ఉండి ఇటువైపు దేవుడు చేపట్టుకుని లాగుతాడని అనుకోకండి. మీ తలంపులు, మీ ఆలోచన, స్థిర మనసు, మీ విశ్వాసము, మీ ప్రార్థనలు, మీరు మెలకువగా ప్రార్థించుట, ఇవే మిమ్మల్ని కాపాడుతాయి. దయచేసి ఆ యొక్క అపవాదికి లొంగిపోయి మీ అంతటా మీరే నరకాలు పడిపోయి మీ జీవితములను నిత్య నరకంలోనికి పోనివ్వకుండా కాపాడుకొనుడి. యేసుక్రీస్తును నేను ఈ లోకంలోనికి పంపించిన ఆ యొక్క పని ఏమాత్రము కూడా ఎవరు పరలోక రాజ్యము చేరడానికి ఉపయోగించుకోని వారుగానే ఉన్నారు. అయినా సిలువలో రక్తము కార్చి ప్రాణాలు అర్పించి ఎంతగానో శ్రమలు అనుభవించి మరి ఎంతగానో వేదన చెంది మరి ప్రాణాలు అర్పించిన యొక్క యేసుక్రీస్తు రక్తములో తమ పాపములు కడుగుకుని పరలోక రాజ్యము చేరువారు బహు కొద్ది మందిగానే ఉన్నారు. కానీ మరి అనేక మంది అయ్యో ఆ యొక్క యేసుక్రీస్తు ప్రాణములు అర్పించిన ఆ యొక్క శిలువ ప్రాణములను వృధాగా ఏమాత్రము కూడా ఉపయోగము లేని స్థితిలో, ఉపయోగకరముగా లేని స్థితిలో అనేక మంది నశించిపోవచ్చున్న వారుగా ఉన్నారు. ఉన్నాను, సర్వశక్తివంతుడను మాట్లాడుతూ ఉన్నాను. yehova నైన నేను సమస్తము ఎరిగిన దేవుడను మాట్లాడుచూ ఉన్నాను. కాలము బహు సమీపముగా ఉన్నది, అంత్యకాలము బహు దగ్గరలోనే ఉన్నది. మాట్లాడుచున్నవాడను నేనే, yehova నైన నేనే. అష్టిక్లబ్దురదృష్టుండ క్లబ్దురదృష్టుండ ఇష్టిక్లబ్దురద్రిక్లబ్దురదృష్టుండ ప్రద్రిక్లబ్దురదృష్టుండ. మనసుల పాపములు తమంతటి తామే మాత్రము కూడా పోగొట్టుకోలేరు. అయ్యో, మనసుల పాపము చేస్తున్నాను పరలోకము చేరుపోరు. కానీ yehova నైన నా యొద్దకు వచ్చి నీ పాపములు కడుగుకునుము. యేసుక్రీస్తు రక్తములో, యేసుక్రీస్తు రక్తమును శరీరమును పుచ్చుకునొచ్చు. కానీ అనేక మంది వాటన్నిటిని నిర్లక్ష్యము చేయొచ్చు అన్నారు సర్వజనులు. ఎంతగానో అయ్యో అదేమీ కాదులే అని చెప్పి ఎంతగానో త్రోసిపుచ్చుచూ ఉన్నారు. మనుషులు కేవలము ఏమాత్రము కూడా విలువలేని వారుగా మనుషులు ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి దేవుడు నేనైతే మనుషులకు ఎంతో విలువనిచ్చి ఈ లోకములో మనుషులను నేను నిలిపి ఉన్నాను. కానీ వారంతట వాళ్ళు ఎంతగానో వారి ప్రవర్తనలతో, వారి క్రియలతో ఇక మనుషులు ఎందుకు పనికిరాని వారుగా ఉంటూ ఉన్నారు. స్టిక్ల దురదృష్టండ కుల దురదృష్టండ yehova నేను మాట్లాడుచూ ఉన్నాను. జనులారా, మిమ్మల్ని మీరు కాపాడుకునుడి. మిమ్మలను దుష్టుడు, ఆ యొక్క అపవాది, ఆ యొక్క సాతాను మిమ్మల్ని నరకంలోనికి ఈడ్చివేయాలని, రక్షింపబడిన వారిని సహితము ఆ యొక్క దుష్టుడి లోకములోనికి, ఆ యొక్క పాపంలోనికి లాగివేసి నరకంలోనికి పంపివేయాలని ప్రయత్నములు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే రాకడ బహు సమీపముగా ఉన్నది. ఇది సైన్యములకు అధిపతియగు yehova వాక్కు. రాకడ బహు సమీపముగా ఉన్నది. జనులరా, ఆలోచించుడి. ఈ లోకములో తినుచు త్రాగుచు సుఖించుచు భోగభాగ్యములు అనుభవించుచు రోజులు గడిపేస్తే అయ్యో నరకానికి వెళ్ళిపోతారు. బాధపడకుడి, ఏ మాత్రము కూడా దుఃఖించకుడి, దిగులు పడకుడి, కష్టములను బట్టి చింతించకుడి. కానీ ఈ లోకములో కష్టములు అనుభవించిన అనేక జనులు మాత్రమే పరలోక రాజ్యము చేరుతారని గుర్తించుకునుడి. ఎందుకనగా ఆ యొక్క కష్టము వాళ్ళ హృదయాన్ని తేటపరుస్తుంది. వాళ్ళకు వచ్చిన కష్టాలు వాళ్ళ హృదయాలను శుద్ధి చేస్తాయి. పాపంలోనికి వెళ్లకుండా ఆ యొక్క పాపంలో ఏమీ లేదని అది ఆ కష్టాన్ని బట్టి వాళ్ళు తెలుసుకుంటారు. పాపంలో ఉన్న వాళ్ళు కేవలము కష్టాలు లేని వారుగా మాత్రము ఉంటూ ఉన్నారు. పాపంలో ఉంటూ ఇలా ఎటువంటి కష్టాలు లేని వారు ఆ యొక్క నరకంలోనికి వెళ్ళిపోవచ్చు ఉన్నారు. శ్రమ వచ్చిన వారు చింతించకుడు. కానీ ఆ యొక్క పరలోక రాజ్యంలో మీరు నిత్యము ఆనందము సంతోషములతో ఉంటారనే విషయాన్ని గుర్తుపెట్టుకునుడి. ఆలస్యము లేదు, అక్కడ బహు సమీపముగా ఉన్నది. ఈ లోకములో తినుచు త్రాగుచు సుఖించుచు భోగ భాగ్యములు అనుభవించుచు ఆస్తులు సంపాదించుకునొచ్చు ఈ లోక సంబంధమైనవన్నీ చేసుకునొచ్చున్న అనేక మంది నరకమునకు పోయేవారుగానే ఉన్నారు. ఎందుకంటే ఈ లోకంలోనే ఉంటాము, ఈ లోకంలోనే జీవిస్తామని చెప్పి సమస్తమును పోగు చేసుకుంటూ ఉన్నారు. సమస్త జనులారా, మీతో మాట్లాడుచున్న వాడను నేను, yehova నేను మీతో మాట్లాడుచూ ఉన్నాను. దిగులు పడుకుడి, కష్టాలు వచ్చుచూ ఉన్నవి. కేవలము మీ హృదయమును మిమ్మల్ని మీరు రక్షించుకున్నట్టుకొని మాత్రము గుర్తు పెట్టుకొనుడి. ఏ మాత్రము కూడా కలత చెందకుడి. ఇది సైన్యములకు అధిపతి yehova వాక్కు. స్టిక్కుల దురదృష్టి, కుల దురదృష్టి, కుల దురదృష్టి, స్టిక్కుల దురదృష్టి, దిక్కుల దురదృష్టి. హల్లెలూయా. మరొకటి, మరణము ప్రతి ఒక్కరికి వచ్చుచూ ఉన్నది. మరణించేవారు ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యము చేరరు. అయినప్పటికీ మీతో మాట్లాడుచూ ఉన్నాను, వీలైతే మరణించిన ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యము చేరాలనేది నా కోరిక. స్టిక్కుల దురదృష్టి, కుల దురదృష్టి, స్టిక్కుల దురదృష్టి, కుల దురదృష్టి. మరణము ప్రతి ఒక్కరికి వస్తుంది. మరణించిన ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యము చేరి తీరాలి అని చెప్పి నా యొక్క ప్రయత్నము, ప్రయాస కూడా. ఏదేమైనప్పటికీ మరి మరణించిన వారు అనేక మంది నరకం పోయేవారిగా ఉన్నారు. ఇప్పటి వరకు మరణించిన అనేక మంది నరకం పోచూ ఉన్నారు. మరి ఇక మీదట మరణించిన వారు పరలోక రాజ్యం చేరువారుగా ఉండాలి. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని మీరు పరీక్షించుకునుడి.
ఇది సైన్యములకు అధిపతి yehova వాక్కు. స్టిక్కులద్దుడు దృష్టి దిక్కులద్దుడు దృష్టి. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. yehova నేను మాట్లాడుచూ ఉన్నాను యవనస్తుల గురించి. మీ యొక్క యవ్వనములో నా యొక్క సేవ చేయడానికి సిద్ధపడుడి. ఆలస్యం లేదు, ఆలస్యము చేయకుడి. సమయం లేదు, సమయము ఉంది కదా అని చెప్పి తర్వాత చూద్దాంలే అని చెప్పి అనుకోక ఈ లోక సంబంధమైన పనులను మొదటిగా చేసుకుని మొదటిగా ముగించుకుని తర్వాత దేవుని పని చేద్దాంలే సమయం ఉన్నప్పుడు అని చెప్పి అనుకోకండి. కానీ ఈ లోక సంబంధమైన పనులు నువ్వు చేస్తూ ఉండి ఆ యొక్క సమయం ముగిసేసరికి రాకడ వచ్చేస్తుంది, ఇంకెప్పుడు నువ్వు రాకడ వచ్చేస్తుంది, ఇంకెప్పుడు నువ్వు మరి నా సేవ చేస్తావు. దయచేసి నా యొక్క పనులు వాయిదా వేయకుండా నేను చెప్పిన పనిని చెప్పినట్టుగా త్వరగా జరిగించుడి. సమస్త జనులారా, మీతో మాట్లాడుచు ఉన్నవాడను yehova నేనే. ఆలస్యము చేయక నా సేవను విస్తారముగా వెదజల్లుడి. అయ్యో, అనేక మంది నశించిపోవచ్చున్న వారి మధ్యకు వెళ్ళి నా యొక్క సువార్తను ప్రకటించుడి. ఇది సైన్యములకు అధిపతి yehova వాక్కు. నేను మాట్లాడుచున్న ప్రతి ఒక్కరూ పేరు పేరున నేను మాట్లాడుచున్న ప్రతి ఒక్కరు నా సేవ చేయడానికి మీరు సిద్ధపడుడి. ఇష్టికులద్దుడు దృష్టిండ, కులద్దుడు దృష్టిండ, ఇష్టికులద్దుడు దిక్కులద్దుడు దృష్టిండ, కులద్దుడు దృష్టిండ. yehova నేను మీతో మాట్లాడుచు ఉన్నాను. yehova నేను మీతో మాట్లాడుచు ఉన్నాను. సర్వశక్తివంతుడును మీతో మాట్లాడుచు ఉన్నాను. అపవాది మరి ఎత్తుకుపోయే విత్తనాల వలె యొక్క వాక్యం ఉండి చోటను మీరు వెదజల్లవద్దు. కానీ మరి అపవాది ఎత్తుకుని పోకుండా ఉండే చోట మీకు వాక్యం అనే యొక్క ఆహారమును అనేక మందికి ఆత్మీయ ఆహారమును మీరు పంచిపెట్టుడి. మీకు అప్పగించిన బాధ్యతలు ఎవరైతే నిజాయితీగా ముందుకు మరి నిలకడగా నా యొక్క పని చేస్తారో వారు పరలోక రాజ్యములో నిత్యము ఆనందముగా ఉంటారు. ఇది yehova దేవుని మాట. మీరు ఈ లోక సంబంధమైన పనుల్లో మునిగిపోయి ఈ లోక సంబంధమైన వాటితోనే మీరు జీవిస్తూ ఎదుటి వారికి ఉపయోగపడకుండా మిమ్మల్ని మీరు మాత్రమే మీరు ఈ లోకంలో జీవించి కొనసాగించిన ఎడల ఆ యొక్క పరలోక రాజ్యములో మీకును చోటు ఉండదు. ఆ యొక్క పరలోక రాజ్యములో మీకు నిత్య సంతోషములు ఉండని ఉండవు. ఇది సైన్యములకు అధిపతి yehova వాక్కు. మాట్లాడువాడను నేను yehova నేను. నా మాట నమ్ముడి. ఆలస్యం లేదు, సమయము సమీపముగా ఉన్నది, రాకడ బహు సమీపముగా ఉన్నది. ఆశ్చర్యకరుడను ఆలోచనకర్తను మరి అతి త్వరలో నేను మీ ముందుకు వచ్చుచూ ఉన్నాను. yehova నేను యేసుక్రీస్తును దేవదూతల సహితము మీ ముందుకు వచ్చుచూ ఉన్నాము. నా యొక్క సువార్తను అనేక మందికి విస్తారముగా ప్రకటించడానికి నేను సిద్ధపడుచూ ఉన్నాను. ఎందుకంటే మరి ఈ లోకస్తులు మరి ఎంతగా వెర్రవీగుచూ ఉన్నారు, ఎంతగా చెడిపోయి ఉన్నారు, ఎంతగా నాశనం అయిపోయి ఉన్నారు. మరి ఎంతమంది చెప్పినను వారు బుర్రలోకి ఏమాత్రము కూడా మంచి మాటలైతే ఎక్కడం లేదు, కానీ చెడు మాత్రము చక్కగా స్థిరపరచుకుంటున్నారు, హృదయంలో భద్రపరుచుకుంటూ ఉన్నారు. అందుకే నేనే స్వయంగా నా యొక్క సేవను చేసుకోవడానికి నా కుమార్తె చేపట్టుకొని నేను బయలుదేరుచూ ఉన్నాను. నా కుమార్తె స్వరమును నా స్వరముగా వాడుకొనిచు ఆ యొక్క రాజ్య సువార్తను ప్రకటించడానికి నేను సిద్ధపడుచూ ఉన్నాను. సమయము ఆసన్నమైనది. ఇది సైన్యములకు అధిపతి yehova వాక్కు. సిద్ధపరుడి, సర్వశక్తివంతుడును నేను, మాట్లాడుచున్నవాడను నేనే, yehova నేనే మాట్లాడుచూ ఉన్నాను. స్టిక్లద్దుడు దృష్టి కులద్దుడు దృష్టి ఇష్టికులద్దుడు రిక్కులద్దుడు దృష్టి కులద్దుడు దృష్టి.
స్టిక్లద్దుడు దిక్కులద్దుడు దృష్టి. హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. నా కుమార్తె, నీతో మాట్లాడుచున్నవాడును నేను yehova నైనా నేను నీతో మాట్లాడుచూ ఉన్నాను. యేసుక్రీస్తును నీ కుడి పార్శ్వమున ఉంచుచూ ఉన్నాను. యేసుక్రీస్తును నీ కుడి పార్శ్వమున ఉంచుచూ ఉన్నాను. నీకు సహకారిగా నీ చేపట్టుకొని నీ సేవలో ముందుకు నడిపించడానికి, నా యొక్క సేవ చేయించిన నిన్ను ముందుకు నడిపించడానికి నీకు యేసుక్రీస్తును చేతగా నీకు అప్పగించుచూ ఉన్నాను. మరి నా సేవను కొనసాగించడానికి అద్భుతంగా మరి నా యొక్క సువార్తను ప్రకటించడానికి సిద్ధపడు. లేని ఎడల అనేక మంది ఆత్మలు కుప్పలు కుప్పలుగా ఆ యొక్క నరకములో పడిపోవచ్చు ఉన్నవి. అందుకు నేను ఆలోచించిన ఆ యొక్క ఆలోచన మరి యేసుక్రీస్తును ప్రపంచవ్యాప్తంగా యొక్క సువార్త ప్రకటింపచేయాలని యేసుక్రీస్తు ద్వారాను మరి నేనును యొక్క దేవదూతల సహితమును నీ ద్వారా మరి యొక్క ప్రపంచ సువార్త మేము చేయాలని సిద్ధపడుచు ఉండగా మరి నీవు మమ్మల్ని హత్తుకొని మమ్మల్ని ఎంతగానో విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళచ్చు. నీ యందు మేమును మా యందు నీవును నిలిచి సమస్త సృష్టికి సువార్తను ప్రకటించడానికి మనం బయలుదేరుచూ ఉన్నాము. నీతో మాట్లాడుచున్నవాడను నేనే. అయ్యో దేవా, ఇదేంటి ఇలా మాట్లాడేస్తూ ఉన్నావు? నేను మరి అంత ధైర్యంగా మీరు మాట్లాడేస్తూ ఉన్నారు, మీరు నాలో ఉండే సమస్తము జరిగించుకుంటానని చెప్పి, కానీ నాకైతే భయం వేస్తుంది ఈ ఆడియోని మరి అప్లోడ్ చేయడానికి అని చెప్పి మనసులో అనుకుంటున్నావు. నేను గమనిస్తూ ఉన్నాను. భయపడకు నా కుమార్తె, నీ హృదయంలో నివాసం ఉంచు ఉన్న దేవుడను మాట్లాడించి ఉన్నాను. నీ దేహమును నీ హృదయమును నేను నా అధీనంలో ఉంచుకొని నేను నడిపించుకోబోచు ఉన్నాను. ఇది సైన్యములకు అధిపతి yehova వాక్కు. స్టిక్కులద్దుడు దిక్కులద్దుడు దృష్టి కులద్దుడు దృష్టి స్టిక్కులద్దుడు దిక్కులద్దుడు దృష్టి కులద్దుడు దృష్టి. యవనస్తురాలవైన నీవు ఇంకా నువ్వు అద్భుతంగా నా యొక్క సేవను సాగించడానికి జరిగించడానికి సిద్ధపడు. సమయం లేదు, సిద్ధపడు. సమయం ఉందిలే, ఇంకా దేవుడు ఇంకా స్టార్ట్ చేయడానికి ఇంకా సమయం ఉందని చెప్పి అనుకోకు. సమయం లేదు, నువ్వు సిద్ధపడు. ఆ యొక్క దేవదూతలను నీవును సిద్ధంగా ఉండుడి. మరి యేసుక్రీస్తును yehova నైనా నేను అయితే మేము సిద్ధంగా ఉన్నాము. దేవదూతలను నీవును సిద్ధపడుడి. నీవు ప్రార్థనలో ఏకీభవించి ఆ యొక్క ప్రార్థనలో ఆ యొక్క శక్తిని పరిశుద్ధాత్మను ఇంకను బహుగా పొందుకొని నాకు నీ యందు నిలవడానికి ఇంకను పరిపూర్ణముగా నువ్వు తీర్చబడాలి. మరి దేవా, ఎన్నిసార్లు నన్ను పరిశుద్ధాత్మతో నింపుతావు, ఎన్నిసార్లు నన్ను పరిపూర్ణంగా తీర్చిదిద్దుతావు అని చెప్పి అనుకోకు. కానీ నువ్వు ఎంతకంతకు ఎప్పటికీ పరిపూర్ణముగా ఇంకా నువ్వు తీర్చబడుతూనే ఉండాలి. ఎందుకంటే నువ్వు జీవిస్తుంది ఈ లోకంలో. ఈ లోకంలో నువ్వు నివసిస్తున్న స్థానంలో కానీ, నువ్వు పనిచేస్తున్న స్థానంలో కానీ, ఏ చోటనైనా నీకు అపవిత్రమైన అపవిత్ర సంబంధమైనది ఏదైనాను నిన్ను తాకవచ్చు, ఏ రూపంలోనైనాను. అందు నిమిత్తమే నేను నిత్యము నేను శుద్ధ చేసుకోమని చెప్పి మాట్లాడుచూ ఉన్నాను. నేను పరిశుద్ధాత్మతో నింపుచూ ఉన్నాను, పరిశుద్ధాత్మతో అభిషేకిస్తూ ఉన్నాను. yehova నేను నీ తల మీద నా యొక్క పరిశుద్ధాత్మను ఉంచి నేను అభిషేకించుకుంటూ ఉన్నాను. yehova దేవుడు నేను నీతో మాట్లాడుచూ ఉన్నానని ఇప్పటి వరకు నీకు మాత్రమే తెలుసు. కానీ మరి అతి త్వరలోనే సర్వ ప్రపంచానికి నీతో మాట్లాడుచున్న వాడను నేనేనని, yehova నేనేనని అందరికీ నేను తెలియజేయబోచు ఉన్నాను. దేవా, మరి ఈ యొక్క వీడియోని, ఆడియోని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలా వద్దా అని చెప్పి సందేహించవలదు. కానీ ఆడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేయి ధైర్యంగా, నువ్వేం దిగులు పడనవసరం లేదు. నీతో మాట్లాడుచున్నవాడను yehova నేను అని చెప్పి జనులందరికీ తెలియచేయవలసిన సమయము ఆసన్నమైనది. దీపము వెలిగించి మంచము కింద కొంచెం కింద పెట్టడానికి కాదు నా కుమార్తె నిన్ను ఇంతగా వెలిగించుకున్నది. అనేక మంది నశించిపోచున్న ఆత్మను రక్షించడానికి నేను దీపస్తంభం మీద పెట్టుచూ ఉన్నాను. సమయం లేదు, సమయం ఆసన్నమవుచూ ఉన్నది. వెలిగింపబడిన నిన్ను దీపస్తంభం మీద ఉంచుచూ ఉన్నాను. యేసు నామమున ఆజ్ఞాపించుచూ ఉన్నాను. అనేక మంది నశించిపోచున్న వారు నీ దీపం వద్దకు వచ్చి అనేక మంది వెలిగింపబడబోచు ఉన్నారు. ఇది సైన్యములకు అధిపతి yehova. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. దేవందనాలు ప్రభువా. నేను దేవదూతను మాట్లాడుచూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను. మీ చిత్తం నా పట్ల నెరవేర్చండి, మీ చిత్తమే మా పట్ల నెరవేర్చండి. మాట మాత్రము సెలవిచ్చి విడిచిపెట్టే దేవుడవు కాదు దేవా. అయ్యా, ఎంతగానో మా పట్ల మీరు మాట్లాడుచూ ఉన్నారు. మరి కొద్ది కొద్ది కొన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని తీర్చిదిద్దుతూనే ఉన్నారు. పరిపూర్ణముగా యేసయ్యా, పరిపూర్ణముగా మమ్మల్ని తీర్చిదిద్దుతున్నారు. మీ సేవలో ఎట్టి రీతిగా మేము ముందుకు వెళ్ళాలి ఎలాగని చెప్పి నేను ప్రభా ఇంకనూ పరిపూర్ణులుగా మమ్మల్ని తీర్చిదిద్దుకోండి. అయా, మా వలన ఏ ఇతర సంబంధం వలన మేము అపవిత్రపరచబడిన ఎడల అయా ఆ యొక్క అపవిత్రతంతటియు తీసివేయండి. అయా దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము. అయా, మేము ఎంతో శుద్ధులమై ఉన్నాము ప్రభా. అయినప్పటికీ ఇంకను మమ్మల్ని శుద్ధులు చేయమని అడుగుచు బ్రతిమాలుకొనుచు ఉన్నాము. దేవా, మీరు మాట్లాడుచూ ఉన్నారు. దేవదూతలను నా కుమార్తె మౌనికమైన నీవును సిద్ధపడు, ఆ యొక్క రాకడ సువార్తను ప్రకటించడానికి మరి యేసుక్రీస్తుని yehova నేనును సిద్ధంగా ఉన్నామని చెప్పి మాట్లాడుచూ ఉన్నారు. దేవా, మరి నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవదూతను భాషల దూతనైనా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మరి నేను సిద్ధముగా ఉంటూ ఉన్నాను. మరి ఇంకను ప్రార్థనలో ఏకీభవించి నీ కుమార్తె పక్షాన ప్రార్థన చేసి నేనును మరి ప్రార్థనలు చేసి మేము నీ రాకడ సువార్తను ప్రకటించడానికి సిద్ధపడడానికి మేము ప్రార్థనలో ఏకీభవించి నీకు అనుకూలముగా మేము సిద్ధముగా మేము మీరు ఏ విధంగా మేము కావాలని మేము తీర్చిదిద్దబడాలని అనుకుంటున్నారో అటు రీతిగా మేము సిద్ధపడతాము. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, యొక్క ప్రార్థనలో ప్రభా పాల్గొని ఈ యొక్క మీ సన్నిధిలో మీ ప్రార్థనలో ప్రభా మేము అయ్యా మేము శుద్ధులవుతామని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా, నీ వందనములు స్తోత్రములు. మీరు మాకు ఇచ్చిన యొక్క మీ పాదముల చెంత యొక్క చోటును మేము ఎంతగానో పవిత్రంగా కాపాడుకుంటాము దేవా. కానీ ఆ యొక్క లూసిఫర్ సాతాను వలె అయా తండ్రి మేము మీ దగ్గర ఉన్న మా యొక్క పాదాల స్థానమును అయా తండ్రి మేము ఏమాత్రము కూడా త్రోసిపుచ్చుకోము. అయా నీ దగ్గర అయా నిలబడి నీ పాదాల దగ్గర ఉండవలసిన యొక్క లూసిఫర్ సాతాను విర్రవీగి అయా దేవా ఈ లోకములోనికి అయా త్రోసివేయబడి త్వరలో అగ్ని గుండంలో పడవేయబడు ఆ యొక్క అపవాది లూసిఫర్ వలె నేనుండనయ్యా. నిత్యము నీ పాదసేవ చేసుకుంటూ నీ పాదాల చెంత మోకరించి నీవు చెప్పిన రీతిగా మేము నడుచుకుంటామయ్యా. మరి దేవా నీ కొందనములు భాషల దూతనైనా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా నీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. మరి ఆ యొక్క లూసిఫర్ సాతాను ప్రభా, మరి నీ పాదముల చెంత ఉండవలసిన ఆ యొక్క లూసిఫర్ సాతాను ఎటు రీతిగా మిమ్మల్ని ఎదిరించి అక్కడి నుంచి త్రోసివేయబడి అగ్నిగుండానికి సిద్ధంగా ఉందో, అగ్నిగుండంలో పారవేయబడడానికి పడవేయబడడానికి సిద్ధంగా ఉందో, మరి అటు రీతిగానే అనేక మంది మనుషులు నీ చేతి చేత చేయబడిన అనేక మంది మనుషులను ఎంతగానో నిన్ను విసర్జించచ్చు, నిన్ను ద్వేషించచ్చు, దూషించచ్చు, నీ నామమును అవమానపరచచ్చు, అయ్యో ఎంతగానో లాభము సంపాదించుకునొచ్చు. అయ్యా యొక్క లూసిఫర్ సతాను వలె యొక్క నరకానికి పోవారుగా అనేక మంది ఉన్నారు దేవా. ఈ ప్రపంచంలో అయ్యా విస్తారముగా ఉన్నారు దేవా. మేమైతే వారి వంటి వారము కాదు దేవా. స్తోత్రాలు ప్రభా. మరి నిత్య సంతోషములు ఆనందములు మీ పాదముల చెంత యొక్క పరలోక రాజ్యములోనే మాకు దొరుకును. కానీ దేవా ఈ లోక సంబంధమైన వాటిలోనూ ఆ యొక్క లూసిఫర్ వంటి వారము కానీ కాదు. మాకు ఆ యొక్క అవసరాలు, ఆ యొక్క సంతోషాలు, ఆ అల్పమైన సంతోషాలు కొద్ది దినాలు మాత్రమే, క్షణం మాత్రం ఉండే ఆ సంతోషాల కోసం మేము మాత్రం కూడా లూసిఫర్ వల్లే మేము ఉండమయ్యా. మాట ఇచ్చుచూ ఉన్నాము. స్టిక్లద్దురు దృష్టి క్లద్దురు దృష్టి హల్లెలూయా. మీరు నాకు ఇచ్చిన అయ్యా నీ కుమార్తె బాధ్యతను నేను ఎంతగానో కొన్ని పాటలలో నీ కుమార్తె ఎంతగానో ప్రభ అలసిపోవచ్చు ఉన్నప్పటికీ మరి నేనైతే నీ కుమార్తె పక్షాన నిలబడి నేను ఎంతగానో ప్రార్థన చేయొచ్చు ఉన్నాను. మీరు నాకు ఇచ్చిన ఆ బాధ్యతను నేను నిర్వర్తిస్తూ ఉన్నాను. మరి ఎంతగానో నీ కుమార్తె విషయమే నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. నిత్యము మరి యవ్వనస్తురాలుగా ఉన్న నీ యొక్క కుమార్తె మరి నీ యొక్క సన్నిధిలో గడుపుటకు నేను ప్రార్థించుటకు సమయం లేనప్పటికీ దేవా, మరి నిత్యము తన ఆత్మను అయ్యా నీ పాదముల చెంత ఉంచుచు ఎంతగానో నేను ప్రార్థిస్తూ ఉన్నాను. భాషల దూతను ప్రార్థిస్తూ ఉన్నాను. ఇది స్తోత్రములు దేవా. మరి నేను నా యొక్క విన్నపములను నేను ముగిస్తూ ఉన్నాను. అయ్యా నీకే వందనాలు, స్తోత్రములు. నేను నిత్యము కూడా నీకు శిరస్సు వహించి అయ్యా నీ యొక్క ఆజ్ఞలు ప్రభా పాటిస్తూ నువ్వు చెప్పిన మాటకు నేను ఏమాత్రం కూడా జవదాటకుండా ఉంటానని మాట వేస్తూ ఉన్నాను. స్టిక్లద్దురు దృష్టి కులద్దురు దృష్టి కులద్దురు దృష్టి. హల్లెలూయా. మీ బంగారు పాదములకు నా సాష్టాంగ నమస్కారములు చెల్లించుకుంటూ ఈ యొక్క ప్రార్థన విన్నపములను ముగిస్తూ ఉన్నాను. ఇష్టికులద్దురు దిక్కులద్దురు దృష్టి కులద్దురు దృష్టి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.